ఈరోజు నేను ఈ వీడియోలో మద్ది ఆంజనేయ స్వామి గుడి అయితే చూపిస్తున్నానండి. ఇది రాజగోపురం. ఈ గోపురం లోపల నుంచి మనం వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. ఈ రాజగోపురానికి పక్కనే మనకు అన్నదానం కూడా ఉంటుందండి. నేను వెళ్ళిందైతే ఇది మూడోసారండి. మంగళవారం రోజు అయితే వెళ్ళాను. ఈ గుడి స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో రావణుని సైన్యంలో మద్దుడు అనే అసురుడు హనుమంతుడికి పరమభక్తుడయ్యాడని అయితే చెప్పుకుంటారు. అతడు తన తదుపరి జన్మలో హనుమంతుడిని దర్శించుకోవాలనే కోరికతో వీరమరణం పొందాడని, కలియుగంలో మద్యుడు తెల్ల మద్ది చెట్టు రూపంలో జన్మించాడని, ఆంజనేయ స్వామి ఆ చెట్టులో అవతరించాడనే విశ్వాసం అయితే ఉందండి. ఒక భక్తురాలికి స్వప్నంలో స్వామివారు దర్శనమిచ్చి అక్కడ గుడి నిర్మించాలని ఆదేశించాడని స్థానికులైతే చెప్పుకుంటారు. దానికి సైడ్లోనే మనకి ఇట్లా వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే కూడా ఉంటుందండి. కానీ మేము వెళ్ళినప్పుడు ఆలయం అయితే క్లోజ్ చేసేసి ఉంది. ఈ మద్ది ఆంజనేయ స్వామి వారిని అయితే చూసినట్లయితే కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటిపండు, ముందు అడుగు వేసిన రూపంతో అయితే మనకి స్వామివారు దర్శనమిస్తారండి. స్వయంభూ క్షేత్రంగా భావించే ఈ దేవాలయంలో మంగళవారం, శనివారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు అయితే జరుగుతాయండి. మనకి ప్రతిరోజు కూడా అన్నదానం అనేది చేస్తారు ఈ ఆలయంలో. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడం వల్ల స్వామి జన్మ నక్షత్రంలో కళ్యాణం, శని దోషాలు, రాహుకేతు దోషాలు పోతాయని అయితే భక్తులైతే నమ్ముతారండి.